మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీకు శుభములు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పి ప్రభువుని ప్రతి దినము ప్రార్థించడం జరుగుతుంది. హల్లెలూయా. ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటి అంటే, ఎవరు నిజమైన ప్రార్థనా పరుడు? ఎవరు నిజమైన ప్రార్థనా పరుడు? హల్లెలూయా. వాక్యధ్యానంలోనికి వెళ్ళినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం నుంచి చదువుకుందాం. ఈ యొక్క అధ్యాయంలో సుంకరి పరిసయ్యుడు గురించి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉపమాన రీతిగా బోధించడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి దేవాలయంలోకి వెళ్ళారట. అయితే ఆ ఇద్దరులో ఎలా ప్రార్థిస్తున్నారు అనే దానిని దేవుడు పరిశీలనగా చూస్తున్నాడట. పరిశీలనగా చూసి అందులో ఒకరిని నీతిమంతుడిగాను ఎంచాడు, ఒకరిని అనీతిమంతుడిగా ఎంచడం జరిగింది. అయితే ఇందులో అనీతిమంతుడు ఎవరు, ఇక్కడ నీతిమంతుడుగా ఎంచబడినటువంటి వ్యక్తి ఎవరు అనేది ఇక్కడ మనము ధ్యానిద్దాం. హల్లెలూయా. అయితే ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయములకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, మరి ఒకడు సుంకరి. అయితే పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడట. పరిసయ్యుడు నిలువబడి, మోకరించి కాదు, నిలువబడి, దేవా, నేను చోరుల, అన్యాయస్తులను, వ్యభిచారులైనను, ఇతర మనుష్యుల వలనైను, ఈ సుంకరి వలనైను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన మోకరించి ప్రార్థన చేయట్లేడటండి, ఆయన నిలబడి ప్రార్థన చేస్తున్నాడట. సరే, నేను నిలబడి ప్రార్థన చేయొద్దని నేను చెప్పట్లేను, కానీ నీకు మోకరించడం చేతగానప్పుడు నిలబడి ప్రార్థన చేయడం ఓకే. కానీ ఇక్కడ ఇతని యొక్క గర్వానికి, ఇతని యొక్క అహంకారానికి సాదృశ్యంగా కనబడుతుంది ఈయన ప్రార్థన. పరిసయ్యుడి యొక్క ప్రార్థన ఎలా కనబడుతుందంటే చూడండి మీరు ఒకసారి. దేవా, నేను చోరుల దొంగల వలన కాదు, అన్యాయస్తుల వలన కాదు, వ్యభిచారుల వలనైనను, ఇతర మనుషుల వలన నేను సుంకరి, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ప్రతి విషయం మందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే ఇదేనా? ఇతరులను నిందిస్తూ ప్రార్థన చేయడమే ప్రతి విషయం మందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమా? నీ ఇతని వలె ఉండనందుకు నీకు స్తోత్రములు ప్రభువా అని చెప్పేసి ప్రార్థన, నిన్ను నువ్వు నీతిమంతుడిగా దేవుడు తీర్చాడా? నీకు నీవు నీ నీతిమంతుడిగా మార్చబడ్డావా? హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలా ప్రార్థిస్తున్నామో మనము ఆత్మ పరిశీలన చేసుకునవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, నేను దొంగల వలె ఉండట్లేదు ప్రభువా, నేను అన్యాయస్తుల వలె ఉండట్లేదు. ఓకే, దినము ఇంకేం చేస్తున్నాడు ఆయన?
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచున్నాను, నా సంపాదన అంతట్లో పదవ వంతు చెల్లించుచున్నాను అని తనలో తాను ప్రార్థించుచుండెను. ఈయనట తన సంపాదన అంతట్లో దశం భాగం తీస్తున్నాడట. వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాడట. వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండి ఉంటున్నాడు. ఇంకా దొంగల వల్ల ఉండట్లేదు, అన్యాయస్తుల వల్ల ఉండట్లేదు, సుంకరుల వల్ల ఇతని వల్ల ఉండట్లేదు అని చెప్పేసి ఇతను ప్రార్థన చేస్తున్నప్పుడు మరి సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి చూద్దాం. పదమూడవ వచనంలో అయితే సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. మరొక వ్యక్తి సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. సుంకరి పరిసయ్యుడి కంటే నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఎందుకు అంటే ఆకాశం వైపు అయినను కన్నులెత్తుటకైనను అతడు ధైర్యము చేయక దేవుని వైపు చూచుటకు నేను ఏపాటి వాడను, దేవుని చూ నా యొక్క స్థితి ఏపాటిది అని చెప్పేసి అతను మోకరించి తల క్రిందికి వంచి ఆయన, దేవా నేను పాపిని, నా పాపాలు క్షమించు ప్రభువా, నీ నీతి ముందు, నీ యథార్థత ముందు, నీ పరిశుద్ధత ముందు నేను ఏపాటి వాడనయ్యా అని చెప్పేసి ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఈ యొక్క దేవాతి దేవుడు అతన్ని నీతిమంతుడిగా ఎంచడం జరిగింది. తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును అని చెప్పేసి ఈ పద్నాలుగో వచనంలో రాయబడి ఉంది. అయితే మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి మరి? హల్లెలూయా. సుంకరి వలె ఉన్నాయా? పరిసయ్యుడి వలె ఉన్నాయా? పరిసయ్యుడు అయితే పాపం వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాడట. తన సంపాదన అంతట్లో దశం భాగం ఇస్తున్నాడట. ద తన సంపాదన అంతట్లో దశం భాగం ఇచ్చినప్పటికీ కూడా దేవుడు అతన్ని నీతిమంతుడిగా ఎంచట్లే. వారానికి రెండు రోజులు ఉపవాసం ఉన్నప్పటికీ కూడా దేవుడు అతన్ని నీతిమంతుడిగా ఎంచట్లే. వీళ్ళు ఏం చేస్తున్నారట? కొత్తిమీరలోను పుదీనలోను అన్నిట్లోనూ దశం భాగం తీస్తున్నారట. కానీ నీతిని జరిగించడంలో, న్యాయాన్ని జరిగించడంలో మాత్రం దూరంగా ఉంటున్నారట. నీతిని, దయను, న్యాయాన్ని పక్కన పెట్టి నువ్వు ఎన్ని దశం భాగాలు చెల్లించినా, నువ్వెంత దీర్ఘకాల ప్రార్థనలు చేసినా దేవుడికి ఇష్టం ఉండదు. నువ్వు చిన్న ప్రార్థన చేసినా విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడికి ఇంపుగా ఇష్టంగా ఉంటుంది. కనుక విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తే ఆయనకు ఇంపైన స్తుతి ధూపంగా ఉంటుందని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేయాలి సుంకరి వలె. కానీ నీ గర్వాంధులవై నేను ఉపవాసం ఉంటున్నాను, నేను నా అంత భక్తి పరుడు లేడు, నా అంత ప్రార్థనా పరుడు లేడు అని చెప్పేసి, దేవా నా అంత ప్రార్థనా పరుడు లేడయ్యా, అయ్యా ఏలియా కూడా అన్నాడట, నేను నీతి ప్రవక్తల్లో నేను ఒక్కనే మిగిలి ఉన్నాను అని చెప్పేసి అంటున్నాడు. నీలాంటి వారు చాలా మంది ప్రవక్తలు నా కోసం ఉన్నారు, అందరు నశించిపోయారు, నేను ఒక్కనే ఉన్నాను ప్రభా ప్రవక్తని నీతిగా బతికేవని ఏలియా ఏలియా పలికినప్పుడు దేవాతి దేవుడు అంటున్నాడు, నీలాంటి వారు మడిమ తిప్పని వారు నాకు చాలా మంది ఉన్నారు అని చెప్పేసి దేవాతి దేవుడు చెప్పడం జరిగింది. మనమే నీతిమంతులం అనుకొని ఎప్పుడు ఎంచుకోనకూడదు. నీ నీతి మురికి గుడ్డ వలె ఉన్నది, నీ మీ నీతి మురికి పేలికల వలె ఉన్నదని వాక్యం సెలవిస్తుంటే నువ్వు నేనేమో దేవా నేను రెండు వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాను, నేను ఎక్కువ ఉపవాసాలు ఉంటాను, నేను గొప్ప ప్రార్థనా పరుణ్ణి అని నీకు నువ్వు సర్టిఫికెట్ ఇచ్చుకుంటే అది గొప్ప సర్టిఫికెట్ కాదు. కానీ దేవుడు నీతిమంతుడు అని చెప్పేసి నీకు సర్టిఫికెట్ ఇవ్వాలి. సుంకరి గురించి సుంకరిలా ప్రార్థించే వారికి దేవుడు ఏమి సర్టిఫికెట్ ఇస్తాడంటే ఇతడు నీతిమంతుడు అని చెప్పేసి ఎంచబడతాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా నువ్వు ప్రార్థిస్తున్నావు? సుంకరి వలన నువ్వు ఎన్ని దశం భాగాలు చెల్లించినా, ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఉపవాసం ఉండేది ఎందుకండి? విరిగి నలిగిన హృదయం రావడానికి, కన్నీటితో ప్రార్థన చేయడానికి ఉపవాసం ఉంటాం. నేను రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాయా, నేను నలభై దినాలు ఉపవాసం ఉంటున్నాయా, నేను యాభై దినాలు ఉపవాసం ఉంటున్నాయా, నాకు ఈ కార్యం చేయవా అని అడుగుతావా దేవుణ్ణి? దేవా నేను నీ వైపు చూచుటకైనా యోగ్యుడను కానయ్యా, నువ్వు గొప్ప దేవుడు, నీ పరిశుద్ధత ముందు నా పరిశుద్ధత ఏపాటిదయ్యా అని ప్రార్థన చేస్తావా? ఏ విధంగా ప్రార్థన చేస్తావు? ప్రియా దేవుని బిడ్డలారా, ఆత్మ పరిశీలన చేసుకునవలసి వారును. అయితే ఉపమాన రీతిగా బోధిస్తుంటే కొంతమంది అంటారు, పిట్ట కథలు చెప్తున్నారా మీరు, పిట్ట కథలు చెప్పుకుంటూ వాక్యాలు చేసి చెప్తున్నారు అని చెప్పేసి కొంతమంది అంటారు. దేవుడు అంటున్నాడు మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో అంటాడు, ఏమంటే అంటాడంటే ఉపమానము లేకుండా ఆయన ఏది వారికి బోధించక ఉండెను అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారే మహాబోధకుడే. బోధకుడని ఎవరిని పిలవరాదు ఆయన తప్ప. మహాబోధకుడు, ప్రధాన బోధకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారే ఉపమాన రీతిగా బోధిస్తుంటే మేము ఉపమాన రీతిగా బో బోధిస్తుంటే పిట్ట కథలు చెప్తున్నారని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు. ఈ పిట్ట కథలో పరలోక రాజ్య మర్మంలో మీరే ఆత్మ పరిశీలన చేసుకునవలసిన వారై ఉన్నారు. కనుక మరొక మాట కూడా దేవుడు ఇదే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాస్తాడు. ఏమనంటే, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఈ ఉపమానము ఆయన చెప్పెను. తామే నీతిమంతులమని తమ్ము తాము అనుకొని తమ్ము తాము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. కొంతమంది తామే నీతిమంతులం అనుకుంటారు, తామే గొప్పవారు అనుకుంటారు. ఒకరు పాట పాడుతుంటే, బా ఏం పాట పాడినావయ్యా, మంచి పాట పాడితే ఏమైంది అంటారు. నీకు పాట పాడటం చేత కాదు, పాడేవారిని, దేవుని స్తుతించేవారిని నువ్వు తృణీకరిస్తావా? నువ్వు హేళన చేస్తావా? ఇంత చిన్న పాట పాడినవేంటి, పెద్ద పాట పాడొచ్చుగా, లేకపోతే ఇంత పెద్ద పాట పాడుతున్నావేంది, చిన్న పాట దేవుడితో స్తుతించబడ్డా? పాట పాడేవారిని పాడనీయండి, తలాంతులు ఉపయోగించుకునే వారిని ఉపయోగించుకుని. ఒకరు వాక్యం చెప్తుంటే ఇలా ఈ వాక్యం చెప్పినవేంటన్నా, ఈ ఈ సందేశం తీసుకున్నవేంటి, వేరే అంశం మాట్లాడవచ్చుగా, వేరే మరి వేరే అంశం తీసుకుంటే మరి ఈ అంశం బోధించేవారు ఎవరు? మరి వేరే అంశం మాట్లాడితే ఈ అంశాన్ని బోధించేవారు. ఎప్పుడో ఒకప్పుడు ఈ అంశం గురించి బోధించాల్సిందే కదా. నువ్వెవరు తీర్పు తీర్చకుడి? మత్తయి సువార్త ఏడో అధ్యాయం మొదటి వచనంలో తీర్పు తీర్చకుడి, తీర్పు తీర్చిన ప్రకారం నువ్వు ఏ కొలతతో కొలుతువో ఆ కొలత కొలబడితే ఏ నువ్వు తీర్పు తీర్స్తే ఆ తీర్పు నీవు కూడా తీర్పు తీర్చబడదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంటే ఇతరుల గురించి ఎప్పుడు మారుతారు మీరు ఇంకా? హల్లెలూయా. ఇతరుల గురించి తీర్పు తీర్చక విరిగి నలిగిన హృదయం కలిగి ప్రార్థించే వారిగా ఉండండి. దేవుని యందు తగ్గించుకోండి, దీన మనస్కులై ఉండండి. ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనస్కులై ఉండుడి, అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరిని వారు నీతిమంతులుగా ఎంచుకొనవద్దని వాక్యం చెబుతుంది. తామే నీతిమంతులను దేవుణ్ణి నమ్మకుండా తమ్మును తామే నమ్ముకుని ఇతరులను తృణీకరిస్తున్నారట. తామే నీతిమంతులమని నమ్ముకొని ఇతరులను తృణీకరించి వారి కొరకు ఈ ఉపమానం చెప్పబడిందట. నువ్వే ప్రార్థనా పరుడువా? నువ్వే గొప్ప బోధకుడువా? నేనే పెద్ద జ్ఞాని అనుకుంటున్నావా? జ్ఞాని ఎక్కడా? శాస్త్రి ఎక్కడా? ఈ తర్ తర్కవాది ఎక్కడా? విరిగి నలిగిన హృదయం కలిగి దేవుని బలిష్టమైన రెక్కల కింద నువ్వు దీన మనస్సు కలిగి ఉంటేనే ఆయన నీతిమంతుడుగా ఎంచుతాడు. ఎవడు నీతిమంతుడు? దేవుడు నీతిమంతుడిగా ఎంచకపోతే ఎవడు నీతిమంతుడు అవుతాడు? ఒకని పాపములు అతిక్రమములు క్షమించబడని ఎడల ఎవడు నీతిమంతుడు అవుతాడు? నీ స్వనీతి నిన్ను కాపాడుతుందా? నీ స్వనీతి నిన్ను రక్షిస్తుందా? దేవుడు నిన్ను నీతిమంతుడు, దేవుడు నిన్ను రక్షించేవాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నీతిని ఆశ్రయించండి, దేవుడి చేత నీతిమంతులు అనిపించుకోనండి. అంతే తప్ప ఎన్ని దశం భాగాలు ఇచ్చినాం, ఎంత ప్రార్థన చే ఎంత ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నాం, ఎన్ని ఉపవాసాలు ఉంటున్నాం, ఇది కాదు. ఈ నీ క్రియలు ఎలా ఉన్నాయి, నీ మాటలు ఎలా ఉన్నాయి, నీ చూపులు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ ప్రవ ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇయ్యవలసి ఉన్నది. కనుక మేలుకో, నువ్వు నీతిమంతుడు కానీ అనుకో మాకు, దేవుడు నీతిమంతుడుగా తీర్చువాడు నీతిమంతుడు. హల్లెలూయా.